Hi friends, welcome to our channel. ఈరోజు అయితే 31st స్పెషల్గా చిన్న Dawat అయితే ప్లాన్ చేశాము. మా ధోని సీనన్న మొక్కజొన్న తోటలో అయితే ఈ చిన్న Dawat అయితే ప్లాన్ చేశాము. అన్న, మనం ఏం చేయబోతున్నాం ఈరోజు?
చికెన్ కర్రీ, అలాగే బగార్ రైస్.
అలాగే బగారా రైస్ అయితే చేద్దాం.
అవును.
ఓకే బ్రో, అన్నీ రెడీనా?
అన్ని రెడీ బ్రో. ఆడ అక్కడ ఉన్నాయి అన్ని.
అన్నీ ఎక్కడ ఉన్నాయా సామాన్లు? ఓకే ఓకే, దింగానే చేయాలి మరి Dawat.
ఇప్పుడు Dawat చేసుకున్నాడే దింగానా మరి.
ఓకే,
ఇక కావాల్సిన అన్ని పదార్థాలు అయితే తీసుకొని చికెన్ ఫ్రెష్గా కడుక్కొని వండడానికైతే రెడీ అయ్యాం.
వండుకోవడానికైతే చికెన్, ఉల్లిగడ్డ, టమాటా, తగినంత పెరుగు, గరం మసాలా మిక్స్, అలాగే కుడకపొడి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, ధనియాల పొడి, కారం, ఉప్పు, అలాగే కరివేపాకు. మళ్ళీ పైనుంచి ఇది వేసుకోవడానికి సుహానా చికెన్ టేస్ట్ బాగా వస్తుంది. అలాగే ఆయిల్. ఉల్లిగడ్డ ఎర్ర రంగులోకి మారాలి.
గరం మసాలా మిక్స్ చేసుకున్నాం.
కరివేపాకు
ఇదే
ఎక్కువ వద్దు, అంతే.
చాలా ఎట్లా పెట్టి తీసి పడేస్తాను నేను.
సరిపడినంత అల్లం వెల్లుల్లి,
కలుపు మంచిగా.
ఓకే, పసుపు సరిపోతుంది, ఉప్పు మళ్ళీ వేద్దాం.
ఇలా చికెన్ ముక్కలను ఆయిల్లోనే వేసుకొని బాగా కలపాలి. చికెన్ ముక్కలు ఉడికేంత వరకు అయితే ఉడికించాలి ఆయిల్లో. అలాగే ఆ తర్వాత టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేయాలి. టమాటా ముక్కలు అయితే మెత్తగా పడేంత వరకు ఉడికించాలి.
మసాలా.
కుడక పొడి అలాగే పుట్నాల పొడి అని ఉంటుంది, ఇది వేసుకొని బాగా కలపాలి. అలాగే సరిపడా కారం కూడా వేసుకొని బాగా మిక్స్ చేసాం. కాస్తంత పెరుగు కూడా కర్రీలో వేస్తే టేస్ట్ బాగా వస్తుంది. ఇక ఫైనల్గా సుహానా మసాలా పౌడర్తో పాటు కొత్తిమీర కూడా వేసి బాగా మిక్స్ చేసేసాం. ఇక కొన్ని వాటర్ పోసుకొని ఉడికేంత వరకు 5 నిమిషాల వరకు అయితే ఉడికించాలి కర్రీని. మొత్తానికైతే కర్రీ అయితే ఉడుకుతుంది. ఇలా మొక్కజొన్న తోటలు పంట చేనుల నడుమలో ఈ Dawat అయితే మేము ప్లాన్ చేశాం. అయితే ఈ చికెన్ కర్రీ మేము బ్యాచులర్ స్టైల్లో ఎలా వండుతారో ఆ విధంగా అయితే చేశాం. మీరు కూడా ట్రై చేయాలంటే ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగా రుచిగా అయితే వస్తుంది.
రైట్, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.
చాలా దించాలి.
రైట్,
ఫైనల్గా రెడీ.
మొత్తానికి చికెన్ కర్రీ అయితే రెడీ.
చూసారుగా చికెన్ కర్రీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఎరుపు రంగులో గుమగుమ అయితే లాడుతుంది. బగారా రైస్ చేయడానికి కూడా రైస్ని అయితే కడుగుతున్నాం.
బగారా రైస్ కూడా అయిపోయింది.
నైస్.
చికెన్ కర్రీతో పాటు బగారా రైస్ తినడానికి
ఒక్క నిమిషం,
అయిపోయింది బ్రో.
ఒక్క నిమిషం కలపాలి.
సూపర్ అయిందని చెప్పాలి, చూస్తేనే తెలుస్తుంది కదా.
ఏ హైలైట్ హైలైట్. ఈ బగారా రైస్ అన్ని నా ఎవరు?
బాలు బాలు.
చలో right, okay
Right, bagara rice ready.
Ready.
మొత్తానికైతే తినడానికి కూర్చున్నాం. ఎలా ఉందని చెబుతాం.
హలో దోస్తులు, మా ప్రకాష్ అనిండు మస్తు అనిండు, జబర్దస్త్ అనిండు. తిరుగువల మొత్తం పచ్చటి పంట పొలాలు ఉన్నాయి, మొక్కజొన్న కంకులు ఇంకా లేతగా ఉన్నాయి. మొక్కజొన్న కంకులు ముందు ఉడకబెట్టుకుందాం అనుకున్నాం కానీ లేతగా ఉన్నట్లు ఉడకబెట్టుకోలే. కానీ ఇక ఈ చికెన్ అయితే మస్తు చేసిండు, ఇక టేస్ట్ అయితే అదిరిపోయింది.
టేస్ట్ ఎలా ఉంది అది?
ఇక ముక్క అయితే ఇక సూపర్ ఉన్నది. మీరైతే చూడండి, మీరు ఇక డైరెక్ట్ అయితే వీడియోలో చూడలేరు కాబట్టి మేము చూసి చెప్తున్నాం, బాగా టేస్ట్ ఉన్నది, సూపర్. ఉప్పు కారం అయితే సూపర్ ఇక ఉన్నది, మస్తు ఉన్నది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో చికెన్ కర్రీ బగారా రైస్ వండినటువంటి వీడియో మాత్రమే ట్రై చేశాం. 31st స్పెషల్గా చికెన్ కర్రీ వండి చూపించాం. నెక్స్ట్ టైం అయితే ఫుల్ Dawat Video అయితే ట్రై చేస్తాం. మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది ఒకసారి కామెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ వ్లాగింగ్ కోసం మా ఛానల్పై సబ్స్క్రైబ్ చేయండి. ఏ చిన్న విషయం కూడా మిస్ అవ్వకూడదు ఉంటే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. లైక్ షేర్ చేయడం మరొకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.